ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకానొకసారి మహాశివుడు కైలాసంలో కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి మహాశివునితో ఇలా అంటాడు. మహాదేవా, నేనిప్పుడే భూలోక సంచారం చేస్తూ వస్తున్నాను. భూలోకంలో చాలామంది పేదరికంలో బాధపడుతున్నారు. నాకు వారిని చూస్తే చాలా బాధ కలిగింది. కొంతమంది అయితే తమ పిల్లలకు సరిగా భోజనం కూడా పెట్టలేకపోతున్నారు. మహాదేవా, దీనికి కారణం ఏమిటి? మనుషులకి పేదరికం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలాగే భూలోకంలో ధనం వల్ల మానవ సంబంధాలకు విలువ ఇవ్వడం లేదు. ధనం లేకపోతే మానవుడికి గౌరవమే లభించడం లేదు. పేదరికం రాకుండా ఉండాలంటే మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలంటే మానవులు ఏం చేయాలి అంటూ అడుగుతాడు. అప్పుడు మహాశివుడు, నారద మహర్షి, నీ రెండు ప్రశ్నలకి సమాధానం నేను నీకు ఒకే కథలో అర్థమయ్యేలా వివరిస్తాను. దయచేసి కథను జాగ్రత్తగా వినండి అంటూ కథను చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం ఒక ఊరిలో గోవింద్ అనే రైతు ఉండేవాడు. బాగా పంటలు పండించి చాలా ధనం సంపాదించాడు. చాలా రోజుల తరువాత అతనికి సంతానం కలిగింది. ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. అందులో ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి. అబ్బాయికి సూరి అని పేరు పెట్టుకున్నాడు. అమ్మాయికి సుమతి అని పేరు పెట్టాడు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా పిల్లలిద్దరూ పెద్దవాళ్ళయ్యారు. వివాహం వయసుకు వచ్చారు. ఆ తండ్రి తన కూతురిని గొప్ప ఇంటికి కోడలుగా పంపించాలనుకున్నాడు. ఆ ఊరిలో ఒక గొప్ప వ్యాపారస్తుడు ఉన్నాడని తెలుసుకుని ఆ ధనవంతుని కుమారునితో తన కూతురి వివాహం తన స్తోమతకు మించి చేశాడు. ఆ వివాహం జరిపించిన తరువాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురిని అత్తగారింటికి పంపిస్తాడు. ఆ తరువాత కొన్ని రోజులకే ఆ రైతుకి అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుణ్ణి పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. రైతును పరీక్షించిన ఆ వైద్యుడు నీ తండ్రికి చాలా పెద్ద జబ్బు చేసిందని, దానికి చాలా ఖర్చు అవుతుందని చెప్పాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంట్లో ఉన్న ధనం మొత్తం వైద్యం కోసం ఖర్చు చేసేస్తాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని తనకున్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏమీ లాభం లేదు. ఇక అతని వద్ద ధనం కూడా లేదు. పేదవానిగా మారిపోయాడు. వేరే వాని వద్దకు కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి అతన్ని దగ్గరికి తీసుకుని ఇలా అంటాడు. నాయనా, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నువ్వు నా గురించి ఏమాత్రం ఆలోచించకు. నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈరోజు కాకపోతే ఏ రోజైనా మరణించాల్సిందే కదా.
నేను బ్రతికున్నప్పుడే నువ్వు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు నాయనా అని అంటాడు. ఇక సూరి బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. కానీ ఇప్పుడు అతడు పేదవాడు. అతడికి పిల్లనివ్వడానికి ఎవరు ముందుకొస్తారు? ఎవరూ ముందుకు రాలేదు. ఆ భగవంతుడి దయ వలన చాలా నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు లేవు, కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు తన అన్న పేదరికాన్ని చూసి సరిగా మాట్లాడడం లేదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తుంది. మా అన్న చాలా పేదవాడయ్యాడు. అతడికి తినడానికి సరిగా తిండి కూడా లేదు, సరైన బట్టలు లేవు. ఈ సమయంలో మా అన్నను అస్సలు మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ అతడు గాని మా ఇంటికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అంటూ తన అన్నతో మాట్లాడడమే మానేసింది. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఈలోగా సుమతికి కుమారుడు పుట్టి అతడికి వివాహ వయసు కూడా వచ్చేసింది. అతడి వివాహం ఒక ధనవంతుడి కూతురుతో జరగబోతోంది. అప్పుడు సుమతి వాళ్ళ అత్తామామలు సుమతిని పిలిచి, చూడు, వివాహానికి మన బంధువులందరూ వస్తున్నారు, మీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు, మర్చిపోవద్దు అని అంటారు. దానికి సుమతి కూడా అలాగే పిలుస్తానత్తయ్యా అంటుంది. అత్తమామలు తన అన్నని పిలవమని చెప్పినా చెల్లెలికి మాత్రం అన్నని పిలవడం అస్సలు ఇష్టమే లేదు. అతడు ఇక్కడికి వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అని తనని హేళన చేస్తారనుకుంది. అందుకే నేను మా అన్నని పిలవను అనుకుంది. సూరికి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వారి ద్వారా కబురు తెలిసింది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే ఆ విషయాన్ని తన భార్యకి చెప్పి వివాహానికి ముందే వెళదాము అని చెబుతాడు. అప్పుడు తన భార్య, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా చెల్లెలు వచ్చి నీకు చెప్పిందా అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి, మనకు ఆహ్వానం రాలేదు, వేరే వారి ద్వారా ఈ విషయం తెలిసింది. కానీ ఆహ్వానం లేకపోతే ఏమైంది? ఆమె నా చెల్లెలు, అతడు నా మేనల్లుడు, మనిద్దరం వెళదామని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మనకి ఎంత దగ్గర బంధుత్వం ఉన్నా పిలవకుండా వాళ్ళింటికి వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు ఆమె భర్త, చూడు, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంలో నన్ను మర్చిపోయి ఉంటారు, లేదా ఆహ్వానం పంపినా అది మనకు అందలేదేమో, నువ్వివేమీ ఆలోచించకుండా పెళ్లికి వెళ్ళడానికి సిద్ధం చెయ్యి అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేనైతే ఆహ్వానం లేకుండా రాను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. అప్పుడు సూరి, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే నీ పుట్టింటి వాళ్ళు ఎవ్వరూ రాలేదా అని నా చెల్లిని అందరూ అక్కడ తిడతారు అని అంటాడు. అప్పుడు సూరి వేరే వాళ్ళ దగ్గర కొంత డబ్బును అప్పుగా తీసుకుని తన చెల్లెలు మేనల్లుడు కోసం మంచి ఖరీదైన బట్టలు తీసుకుంటాడు.
ఆ బట్టలు తీసుకుని నడుచుకుంటూ చెల్లెల ఇంటికి చేరుకుని వాకిట్లో నిలబడ్డాడు. చాలాసేపటి తరువాత సుమతి వాళ్ల తోటికోడలు సూరిని చూసి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నాడు అని చెబుతుంది. ఆ మాటలు విన్న సుమతి, మా అన్న ఏ విధంగా ఉన్నాడు? మంచి బట్టలు వేసుకున్నాడా? చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆమె తోడికోడలు, లేదు, మీ అన్న చాలా పాత బట్టలు వేసుకుని వచ్చాడు. ఏ విధమైన బంగారు ఆభరణాలు వేసుకోలేదు. అతను నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది. ఆమె ఎవ్వరికీ కనపడకుండా తన అన్న దగ్గరికి వెళ్ళింది. చెల్లిని చూడగానే అన్న చాలా సంతోషపడ్డాడు. వెంటనే సుమతి తన అన్నను వెంట పెట్టుకుని ఎవ్వరికీ కనపడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకువెళ్తుంది. వాళ్ళ అన్నతో ఇలా అంటుంది, అన్నా, నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు అని అంటుంది. అప్పుడు సూరి, చెల్లెమ్మ, నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా? వేరే వారి ద్వారా తెలిసిందమ్మా, నీ కొడుకు కోసం కొత్త బట్టలు తెచ్చాను అని అంటాడు. అప్పుడు సుమతి, నువ్విలా చిరిగిపోయిన పాత బట్టలు వేసుకువస్తే ఇక్కడ చూసిన వాళ్ళందరూ ఇతను మీ అన్నయ్య అని అడిగితే నా పరువు పోదా? నాకు ఇక్కడ విలువ ఉంటుందా చెప్పు? అందుకే నీకు ఆహ్వానమే పంపలేదు, అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది. అతని చెల్లెలి నోటి వెంట ఇలాంటి మాట వచ్చినందుకు సూరి గుండె బరువెక్కింది. తన చెల్లిని క్షమించమని వేడుకుంటాడు. చెల్లెమ్మ, నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను అనుకోలేదు. నా భార్య కూడా చెప్పింది, నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, నన్ను ఇప్పటికైతే క్షమించు, ఇంకా ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను, ఈ బట్టలను తీసుకో అంటూ ఆ కొత్త బట్టలను చెల్లికి ఇచ్చేస్తాడు. అప్పుడు సుమతి, ఎలాగో వచ్చేసావు కదా, నా కొడుకు వివాహం జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు, బయటికి రాకు. నిన్నెవరైనా చూస్తే నా పరువు పోతుంది. నేను భోజనాన్ని ఈ గదిలోకే తీసుకువస్తాను. భోజనం చేసి మెల్లగా ఆ వెనక ద్వారం నుండి ఎవరికీ కనపడకుండా వెళ్ళిపో అని అంటుంది. దానికి వాళ్ళన్న సరే అని అంటాడు. ఇక సుమతి వెళుతూ వెళుతూ ఆ గది బయట తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. ఇక సూరి ఆ గదిలో ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటాడు. సుమతి పెళ్లి పనుల్లో పడి అన్నగారి సంగతే మర్చిపోతుంది. అతనికి బాగా ఆకలేస్తుంది. కనీసం అక్కడ త్రాగడానికి నీరు కూడా లేదు. తన చెల్లిని గట్టిగా పిలుస్తాడు. కానీ అతని మాటలు ఎవ్వరికీ వినపడడం లేదు. ఇలా 2 రోజులు గడిచిపోయాయి. పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకే రావడం లేదు. ఇక ఆ అన్న, నేనిక్కడే ఆకలితో మరణించేలా ఉన్నాను, నా భార్యా పిల్లలు అనాథలైపోతారు అంటూ ఏడుస్తూ ఉంటాడు. అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది. అది విని గట్టిగా అరుస్తాడు. ఏదో పని మీద సుమతి తోటికోడలే అక్కడికి వెళ్ళింది. ఆ అరుపులు విని తలుపులు తెరిచింది. సూరి వెంటనే బయటకు వస్తాడు.
అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అన్నయ్య, నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు? నిన్ను లోపల ఉంచి బయట తాళమెవరేశారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. జరిగినదంతా చెబితే తన చెల్లెలి పరువు పోతుంది అని ఈ గదిలో ఏమున్నాయో చూద్దామని వచ్చానమ్మా. చల్లగా ఉందని కాసేపు విశ్రాంతి తీసుకున్నాను. నేను గదిలో ఉన్నానని గమనించకుండా ఎవరో బయట తలుపు తాళం వేసేశారు. నువ్వు గనక ఇప్పుడు వచ్చి తలుపు తీయకపోతే నేను అందులోనే మరణించేవాణ్ణి. నీకు చాలా ధన్యవాదాలు అంటూ అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటి వైపుకు వెళుతున్నాడు. నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోతూ ఉండగా అక్కడికి ఒక వృద్ధ మహిళ వస్తుంది. అతడిని కింద పడకుండా పట్టుకుంది. చాలాసేపటి తరువాత అతను కళ్ళు తెరిచి చూడగా కళ్ల ముందు ఒక వృద్ధురాలు కనిపించింది. ఆమె అతనికి సేవలు చేస్తూ ఉంది. ఇక అతను పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెబుతాడు. అతడిని కాపాడిన ఆ వృద్ధురాలు మరెవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవే. సూరి భార్య ప్రతిరోజు లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటుంది. సూరిని కాపాడడానికే ఆమె ఇక్కడకు వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వెవరు? ఎక్కడి నుంచి వస్తున్నావు? అసలు ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి జరిగినదంతా ఆమెకు చెబుతాడు. తన చెల్లెలు తనని ఎంతగా అవమానించిందో చెబుతాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా, జరిగిందేదో జరిగింది, ఇక ఆ విషయాలన్నీ మర్చిపో. పక్కనే నాకు పళ్ల తోట ఉంది, అందులో కొన్ని పళ్ళు నీ బిడ్డలకు తీసుకుని వెళ్ళు, అలాగే నువ్వు కాసిన్ని పళ్ళు తిను అని చెబుతుంది. సూరి ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పళ్ళు తిని తన ఆకలిని తీర్చుకున్నాడు. అలాగే ఇంకొన్ని పళ్ళు కోసి సంచిలో నింపుకున్నాడు. ఇక వెళ్ళడానికి ఆ వృద్ధురాలి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నీకు 9 విషయాలు చెబుతాను, జాగ్రత్తగా విను, అవి నీకు జీవితంలో చాలా ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన 9 విషయాలు చెప్పింది. ఆ 9 విషయాలు విని తన ఇంటికి చేరుకుంటాడు సూరి. పిల్లలు పరుగు పరుగున నాన్న దగ్గరికి వచ్చి, నాన్న, అత్త మా కోసం ఏమిచ్చి పంపించింది అని అడుగుతారు. అప్పుడు సూరి, అత్త మీకోసం పండ్లు పంపింది నాయనా అని ఆ సంచి పిల్లలకిస్తాడు. అతను బయటే ఉండి చెల్లెలు చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తన భార్య సంచిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి అందులో ఉన్న వాటిని చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అతను తెచ్చిన పళ్ళన్నీ బంగారపు పళ్ళు, అందులో ఉన్న దానిమ్మ పళ్ళలో అన్నీ వజ్రాలే ఉన్నాయి. అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. వెంటనే తన భర్త వద్దకు వచ్చి, అసలు మీ చెల్లి ఏం పంపిందో మీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సూరి, చూడు, మా చెల్లి ఏమిచ్చిందో అదే నేను తీసుకువచ్చాను. అప్పుడు అతని భార్య ఏం పంపిందో నువ్వే చూడు అంటూ అతనిని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ బంగారు పళ్ళని చూపిస్తుంది. అది చూసిన సూరి కూడా చాలా ఆశ్చర్యపోతాడు. నీ చెల్లెలు మనకు చాలా సహాయం చేసింది, ఇక మన పేదరికం తొలగిపోయినట్టే అని అంటుంది. అది చూసిన సూరికి పూర్తిగా అర్థమైంది. తనకు దారిలో కనిపించిన ఆ వృద్ధురాలు సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతే, ఆవిడే నాకు ఇవన్నీ ప్రసాదించింది అని అనుకుంటాడు. కానీ ఆయన భార్యకు మాత్రం ఏమీ చెప్పడు. ఇక ఆ ధనంతో అతడు ధనవంతుడిగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. పెద్ద ఇంటిని నిర్మించాడు. ఆ నగరంలో ఉన్న వాళ్ళంతా అతడిని గౌరవిస్తున్నారు. ఒకరోజు సూరి భార్య అతని దగ్గరికి వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకి ఇంతగా సహాయం చేసింది, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అంటుంది. భార్య మాటలు విన్న సూరి సరే తీసుకువస్తాను అని చెప్పి తన చెల్లెల ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరి ద్వారం వద్ద నిలబడ్డాడు. ముందుగా తోడుకోడలు అతన్ని చూసి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు సుమతి, నాకు ఏ అన్నయ్య లేడు, సరిగ్గా చూసావా, వేరే ఎవరో వచ్చి ఉంటారు అని అంటుంది. అప్పుడు తోడుకోడలు, మీ అన్నయ్య ముందు వచ్చినట్టుగా ఇప్పుడు రాలేదు, పెద్ద మహారాజులాగా రథంలో వచ్చాడు, అతని వెనుక పనివాళ్లు కూడా ఉన్నారు, నువ్వొక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది. తన తోడుకోడల మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి ద్వారం వైపు చూసింది. మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోయింది. అరే, మా అన్నయ్య మొన్నటి వరకు పేదరికంలో ఉన్నాడు, ఇప్పుడేమో మహారాజులాగా దర్జాగా వచ్చాడు అనుకుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతన్ని లోపలికి తీసుకువస్తుంది. కొత్తగా అందరి ముందు మర్యాదలు చేయడం మొదలుపెట్టింది. అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా కష్టాలను అనుభవించావు అని అంటుంది. చెల్లెలి మాటలు విన్న సూరి, చెల్లెమ్మా, నువ్వేమీ బాధపడకు, జరిగినదంతా మర్చిపో, నేను నిన్ను ఇంటికి తీసుకువెళదామని వచ్చాను. ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ఆ పెద్ద ఇంటిని చూసి ఆశ్చర్యపోయింది. నా అన్నయ్య చాలా ధనవంతుడయ్యాడు, అతని వద్ద చాలా ధనం ఉంది, ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తాడు అనుకుంది. ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవ చేస్తుంది. ఈ ధనమంతా అతని చెల్లెలే ఇచ్చిందనుకుంటుంది భార్య, అందుకే అంత ప్రేమగా సేవలు చేస్తుంది. ఇలా 7 రోజులు గడిచాయి. సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, రేపు మీ చెల్లెలు అత్తవారింటికి వెళ్ళిపోతుంది, ఆమె కోసం ఏమైనా మంచి కానుక తీసుకురండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి ఆ ఊరిలో ఒక చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు వెళ్ళి, అన్నా, నా చెల్లెలి కోసం మాట్లాడే చెప్పులు తయారు చేయాలి, తను నడుస్తుంటే ఆ చెప్పులు మాట్లాడాలి, నువ్వు అలాంటి చెప్పులు చేయగలవా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను అలాంటి చెప్పులు చేయగలను, కానీ దానికి చాలా ఖర్చవుతుంది అని అంటాడు. అప్పుడు సూరి, ఎంతైనా పర్వాలేదు, కానీ ఆ చెప్పులు వేసుకుని మా చెల్లెలు నడుస్తూ ఉంటే ఆ చెప్పులు మాట్లాడాలి, ఆమె వేసుకున్న చెప్పులు ఈ 9 మాటలు గట్టిగా చెప్పాలి అని చెప్పి వృద్ధ రూపంలో లక్ష్మీదేవి చెప్పిన ఆ 9 జ్ఞాన సంబంధమైన మాటలు ఈ చెప్పులు కుట్టే వ్యక్తికి ఈ విధంగా చెబుతున్నాడు. అందులో మొదటి మాట, ఎంత ధనమున్నా మానవత్వం లేని అజ్ఞానులు పేదరికం అంచులోనికి వెళతారు. ఎంత ధనం నీ వద్ద ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండి తీరాలి.
లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పనిని చేయడానికి కృషి చేయాలి. ఏ పని చేయకుండా సోమరిగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. ఇక మూడవది, ఎప్పుడూ కూడా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకునేలా ప్రయత్నం చేయాలి. ఏ పనిని చేసినా ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. అలా చేయకుండా ఒక పనిని ఒకే విధంగా చేసేవారికి జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు. వారు కూడా పేదవారిగా మారే అవకాశం ఉంటుంది. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని వదిలించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు సాగాలి. ఇక ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడూ కూడా మన అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉండదు. మానవుడు చేసే కష్టం పైన ఆధారపడి ఉంటుంది. మనకి అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడూ కూడా ఆపకూడదు. మనం కష్టపడి పనిచేస్తే మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఆరవది, ఎప్పుడూ ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడూ ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశం ఉంటుంది. ఏడవది, పని చేయడానికి భయపడేవారు, ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు. వారు పేదరికాన్ని తప్పకుండా అనుభవిస్తారు. ఇక ఎనిమిదవది, ఎప్పుడూ కూడా పేదవారిని అవమానించడం, దూషించడం చేయకూడదు. అలాగే దానం చెయ్యని వ్యక్తి వద్ద కూడా ఎంత ధనమున్నా కష్టాలని అనుభవిస్తాడు. ఇక చివరిది, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పవి. మానవత్వం లేని ధనం మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ 9 విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్పాడు. ఈ 9 మాటలు వింటే నా చెల్లెలి అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుంటుంది అంటాడు. ఇక అతను చెప్పినట్టే మాట్లాడే చెప్పులను తయారు చేసి ఇస్తాడు. అవి బంగారంతో వజ్రాలతో మెరిసిపోతూ ఉంటాయి. వాటిని తీసుకువెళ్లి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు. సుమతి ఆ చెప్పులను చూసి చాలా సంతోషిస్తుంది. ఇక మర్నాడు ఉదయాన్నే ఆ చెప్పులను తీసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు అత్తగారింటి వారు, నీ ధనవంతుడైన అన్నగారు ఏం కానుకలు ఇచ్చారేమిటి అని అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్న ఇచ్చిన బంగారు చెప్పులను చూపిస్తుంది. చూడండి, మా అన్న నాకు బంగారు చెప్పులను కానుకగా ఇచ్చాడు అని చెప్పి అవి కాళ్ళకు వేసుకుని నడుస్తుంది. ఆమె అడుగులు వేయగానే ఆ చెప్పులు గట్టి గట్టిగా ఈ 9 విషయాలను చెబుతాయి. ఇక చివరి విషయంగా, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధమే చాలా గొప్పవి. మానవత్వం లేని వద్ద ధనం ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ 9 విషయాలను ఆ చెప్పులు పలుకుతాయి. ఆ మాటలు విని సుమతికి అందరి ముందు చాలా సిగ్గు కలిగింది. తన అన్నకు తాను చేసిన అవమానాన్ని తలుచుకుని బోరున ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్నకు చేసిన ద్రోహాన్ని అందరికీ చెబుతుంది. నాకు ధనం ఉందనే అహంకారంతో మా అన్నను అవమానించాను, నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న సుమతిని ఓదారుస్తూ, తోడి కోడలు ఇలా అంటుంది, చూడు, జరిగిందేదో జరిగింది, దానిని నువ్వు మర్చిపో. ఇక నుంచి అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనం ఉందని గర్వపడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఎప్పుడూ గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అనవసరపు ఖర్చులు పెడతారో వారింట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. నువ్వేమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది తోడుకోడలు. ఇక ఈ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోయింది. ఇక అప్పటి నుంచి ఎవ్వరినీ తక్కువ చేసి చూడకుండా అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఈ కథను ముగించిన మహాశివుడు, నారద మహాముని, నేను చెప్పిన ఈ కథలోని మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదవాళ్ళు కాలేరు, అందరూ కూడా సుఖంగా జీవించవచ్చు అని అంటారు. ఇక నారద మహాముని ఆయనకి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీమాత్రే నమః.